తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్యారేజ్ నందు నిల్వ ఉన్న జలాలను వ్యవసాయం కొరకు కూటమి నాయకులు సుమారు 50 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అనంతరం గూడూరు నియోజకవర్గ BJP convener Papareddy Purushottam Reddy, TDP senior నాయకులు దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ నిల్వ ఉన్న నీరుని తెలుగు ప్రాంతాలకు విడుదలకు సహకరించిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మధ్య బ్యారేజీకి నీళ్లు రావటం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని తూపిలి చెరువు నిండించారు. అయితే మేమందరం పోయి వెళ్తున్న మేమందరం ఈ యొక్క బ్యారేజ్ అవతల కూడా వాకాడు మండలం, కోట మండలాల గ్రామాలకు కూడా తాగునీటికి బాగా ఇబ్బంది ఉంటుందని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకోగానే ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి కిందకు కూడా ఈరోజు నీళ్లు వదిలేస్తున్నారు. దీనివల్ల సుమారుగా 20 గ్రామాలకు డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వ్యవసాయానికి ఎండిపోయేదానికి 200 ఎకరాలు రెడీగా ఉంది. 200 నుంచి 300 ఎకరాలు సుమారుగా ఈ 300 ఎకరాలు కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి పుణ్యము, అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఈరోజు నీళ్లు తెచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ రకమైన అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
బ్యారేజ్ కట్టిన తర్వాత ఈ రోజు కింద నీళ్ళు వదలడం, పుత్తలపల్లి, దురువుకట్ట ఇవన్నీ ఇప్పుడు జరిగింది లేదు, చరిత్ర లేదు. ఈ సీజన్లో నీళ్ళు వదలడం లేదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారి దయ వల్ల మా కింద ఉండే గ్రామాలు 200 ఎకరాలు సాగుకి, కింద ఉండే గ్రామాలకు 20 గ్రామాలకు సాగునీరు ఇబ్బంది లేకుండా వదులుతున్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా కింద పొలాలతో పాటు తాగునీరు, సాగునీరుతో పాటు వెంకన్నపాలెం, చెన్నూరుపూడి, విద్యానగరు, ఇక వాకాడు, కాశీపురం అన్నిటి కూడా గ్రౌండ్ లెవెల్ విపరీతంగా పెరిగి బోర్లు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే బోర్లకి, తాగునీరుకి, వ్యవసాయం కూడా పనికొచ్చే విధంగా ఈ సమ్మర్లో, ఇటువంటి సమ్మర్లో నీళ్లు విడుదల చేయడానికి మన ఎమ్మెల్యే గారికి మేము భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.